మాచర్ల వైద్యుల నిర్లక్ష్యంతో గర్భిణితో పాటు పసికందు కూడా మృతి చెందిన సంఘటన మాచర్ల మండలం విజయపురి సౌత్ మంగళవారం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే విజయపురి సౌత్ లోని డౌన్ మార్కెట్ కు చెందిన కార్యపావని ఇరవై ఒక్క సంవత్సరాలు తొమ్మిదవ నెల గర్భిణి కావడంతో గత సోమవారం సాయంత్రం డెలివరీ కోసం స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కు తీసుకువచ్చారు. వైద్యులు సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో గర్భవతి పావనిని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్తామని కుటుంబ సభ్యులు కోరగా వైద్య సిబ్బంది అంగీకరించలేదు. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పావనికి డెలివరీ కాగా పసికందు మృతి చెందింది. తల్లి పరిస్థితి కూడా విషమించడంతో వన్ not eight ambulance కు సమాచారం అందించారు. అంబులెన్స్ కూడా ఆలస్యంగా వచ్చింది. అనంతరం తల్లిని అంబులెన్స్ లో మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలిస్తూ ఉండగా మృతి చెందింది. కుటుంబ సభ్యులు ఆందోళనతో Macherla rural C I K Suresh, Vijayapuri south S I Pattabhi Ramaiah సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకుని బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడారు. మృతురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు విజయపురి సౌత్ ఎస్ఐ పట్టాభిరామయ్య తెలిపారు.
అమ్మా మరి ఇప్పుడు నాకు నా మనవరాలకి ఎలాగుంది అమ్మ అన్నాను. అంటే బరువు ఎక్కువ ఉన్నది అమ్మ అన్నారు. అయితే మరి ఎలాగ అమ్మ కాన్పు చేయ చేస్తే చేయాలంటే అమ్మ మాకు తెలియదు అమ్మ, నన్ను డ్యూటీ దిగేస్తాను, డాక్టర్ అమ్మ మొత్తం సంత కొడతాను తీసుకుపోండి అన్నారు. అంతే, డాక్టర్ అమ్మ వచ్చింది, ఆపరేషన్ కేసులోకి వెళ్ళిపోయింది, పిల్లని కొడకంట పోయింది. అది ఆ మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ డాక్టర్ మళ్ళీ పోయేటప్పుడు కూడా కారుకాడికి వెళ్ళాను. కారుకాడికి వెళ్తే ఏమమ్మా తొలిచూరు మీరు కూడా కనుక్కున్నారు కదా బిడ్డల్ని, తొలిచూరు ఎలా ఉంటుంది మీకు తెలియదా మీ సంగతి అన్నది. అంతే తెలిసి అమ్మ మరి మరి కానుపు వచ్చింది మనం వెళ్ళిపోతాం అంటే మధ్యాహ్నం అన్నం తినేసి వచ్చేస్తాను, అన్ని నిమిషాల పక్కన వచ్చేస్తాను అన్నారు. అది కథ.
పన్నెండున్నరకి వెళ్ళిన మనిషి ఇంతవరకు రాలేదు.
అది అందులో చేష్టలు అడిగాను, అంతా ఉన్న వాళ్ళు అందరినీ మగవాళ్ళు అడిగాను, ఆడవాళ్ళు అడిగాను పంపించమని, దండ కూడా పెట్టాను, పంపించలేదు. మా మా వాయి కానుపు చేస్తాం అన్నాను. మా వాయి కానుపు చేస్తాం, నీకెందుకమ్మా, ఏమమ్మా కానుపు చేసే వాళ్ళు మావా మీలా అని అడిగాను.
తీసుకెళ్తుంది సోయి లేదు అంటున్నారు. తల్లిని కూడా ఇప్పుడు తల్లిని తగ్గించుకుంటే చాలని మనం అనుకుంటున్నాం. రాత్రి తొమ్మిది గంటల నుంచి బతిలాడుతున్నాం, ఇవ్వట్లేదు మనిషిని. మేము డెలివరీ చేస్తాం డెలివరీ చేస్తామని ఇవ్వలేదు ఇంతవరకు.
కనీసం పన్నెండున్నర కూడా డాక్టర్ అమ్మ వెళ్ళిపోయేప్పుడు అమ్మ డాక్టర్ అమ్మ మేము మాచాలు తీసిపోయి ఆపరేషన్ చేయించుకుంటాం అన్నా కానీ ఇవ్వలేదు. నేను గంటలో వస్తాను, నన్ను రాబోటికి డెలివరీ అయిపోద్ది అని చెప్పింది. ఇప్పుడు కూడా రాలేదు. పన్నెండున్నరకి వెళ్ళింది, ఇప్పుడు కూడా రాలేదు.
మాట రాలేదు బాబా, మాట లేదు బాబా.
ఇప్పుడు అమ్మాయి కూడా సోయలేదు.
వాళ్ళ చేతిలో మన చేతిమా?